ఇండియాతో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో వెస్టిండీస్ పోరాడుతోంది. మూడవ రోజు ఆట ముగిసేసరికి నలభై తొమ్మిది ఓవర్లలో రెండు వికెట్లకు నూట డెబ్బై మూడు పరుగులు చేసింది West Indies.
Taste Daily. Taste the Daily.
ఇక తొలి ఇన్నింగ్స్లో భారత్ ఐదు వికెట్లకు ఐదు వందల పద్దెనిమిది పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన తర్వాత రెండు వందల డెబ్బై పరుగుల లోటుతో ఫాలో ఆన్ ఆడిన వెస్టిండీస్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్ త్యాగనారాయణ్ చంద్రపాల్ విఫలమయ్యాడు. అతిరాజ్ను వాషింగ్టన్ సుందర్ బౌల్ చేశాడు. దాంతో ముప్పై ఐదు పరుగుల వద్దే రెండు వికెట్లను కోల్పోయింది వెస్టిండీస్. ఆ దశలో క్యాంబెల్, హోప్ అద్భుతంగా ఆడారు. వీళ్ళిద్దరూ కలిసి మంచి భాగస్వామ్యంతో టీంకు రన్స్ అందించారు. క్యాంబెల్ మెల్లగా తన కెరీర్ మెయిడిన్ సెంచరీ వైపు దూసుకెళ్తున్నాడు. ఇక అంతకన్నా ముందు భారత బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొని అరవై తొమ్మిది బంతుల్లోనే ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు. మరో ఎండ్లో హోప్ కూడా ఎనభై బంతుల్లో ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు. ఈ క్రమంలోనే మూడో సెషన్లో ఒక్క వికెట్ కూడా పడకుండా వెస్టిండీస్ ప్లేయర్స్ రోజును ముగించారు.
Taste Daily. Taste the Daily.